తిరుమల కొండ మీద మొట్టమొదట నివసించిన మనిషి ఎవరో తెలుసా? వెయ్యేళ్ల క్రితమే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం కోసం ఎనిమిది కిలోమీటర్ల పాటు నడుచుకుంటూ వెళ్లి పాప వినాశనం నుండి నీరు తెచ్చేవాడు తిరుమల నంబి. అలా ఒక రోజు నీళ్లను తీసుకువస్తున్నప్పుడు వెంకటేశ్వర స్వామి ఒక వేటగాడి రూపంలో వచ్చి చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్లను ఇవ్వమని అడుగుతాడు. అది విన్న తిరుమల నంబి ఇవి స్వామి వారికి అభిషేకం చేయడానికి తెచ్చిన నీళ్లు, ఇవ్వలేను అని చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో ఆ వేటగాడు నిశ్శబ్దంగా తన వెనకనే వెళ్తూ బాణంతో ఆ కుండకు కన్నం పెట్టి దాని నుండి వచ్చే నీళ్లను తాగేస్తాడు. అయితే గుడి దగ్గరకు వచ్చి చూసేసరికి కుండలో చుక్క నీళ్లు కూడా ఉండవు. దాంతో నంబి చాలా బాధపడతాడు. అయితే ఆ వేటగాడు నంబి బాధపడటం చూసి పక్కనే ఉన్న కొండపైకి బాణం వేసి ఒక జలపాతాన్ని తెప్పిస్తాడు. ఆశ్చర్యంతో చూస్తున్న నంబితో ఈ రోజు నుండి నీ స్వామి అభిషేకానికి కావాల్సిన నీళ్లను ఇక్కడ నుంచే తీసుకో అని చెప్పి మాయమైపోతాడు. ఆ జలపాతమే తిరుమలలో మనం చూసే ఆకాశగంగ. వేటగాడి.